This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. తాను ఛార్జ్ తీసుకున్నాక 15 జిల్లాల్లో తిరిగి ఆర్టీఐని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ విజయాలు ఎంత ఆనందంగా ఉన్నాయి అనేది Chief Information Commissioner Chandrashekar Reddy sir ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
గవర్నర్ గారు మా మీద బాధ్యత ఎలా ఉంచాడంటే, దీన్ని సస్టైనబుల్ చేయండి, ఇంకా ముందుకెళ్ళండి, ఇంకా కష్టపడి పని చేస్తే మార్చ్ 26 కంతా all cases should be addressed and fresh beginning can be made from Ugadi next year. ఒకటి, మేము వస్తున్నాము అని చెప్పినప్పుడు డెఫినెట్గా ఆన్సర్స్ తయారై రెడీగా పెట్టుకొని అప్లికెంట్స్ రాగానే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. లేదంటే 2-3 రోజుల ముందుగా డిస్పాచ్ చేయడం జరుగుతుంది. కానీ 50% కేసులలో వాళ్ళు లాస్ట్ 4 మంత్స్లో యాక్టివేట్ అయ్యి సమాచారం పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా ల్యాండ్ లెజిస్లేషన్ డిపార్ట్మెంట్లో ఏంటంటే చట్టాన్ని అమలు చేసేవాళ్ళు కాబట్టి చక్కగా ఫస్ట్ అపెలేట్ అథారిటీ పిలవడము, ఎంక్వైరీ చేయడము, then మా లెవెల్కి రావడము చక్కగా జరుగుతుంది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా, జీఏడీలో కూడా ఏంటంటే వీళ్ళందరూ లాని ఇంప్లిమెంట్ చేసే డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా వెల్ఫేర్ డిపార్ట్మెంట్. సర్ప్రైజింగ్ ఏంటంటే BC welfare department also is in the top list of performance in the last 7 years. We not gone by any bias, we just looked at the data, who are the top, that's what we have done. In fact, Karimnagar we haven't visited, but Karimnagar performance is exceptional. We listed 15 PIOs who are on the top in the entire state, out of which 5 or 6 PIOs are from Karimnagar district. So it was an exceptional performance. Criteria design cheyali, how to evaluate and give the awards to the media personnel. Because definitely media will make a difference in giving importance to the సమాచారం. ఆ సమాచార హక్కు సంబంధించి ఎంత అవగాహన పెంచారు, ఎన్ని రకాల ఆర్టికల్స్ కవర్ చేశారు, ఎంత జడ్జిమెంట్స్ మన దగ్గరే కాదు బయట నుంచి కూడా రకరకాల జడ్జిమెంట్స్ వస్తూ ఉంటాయి. ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఎలా కృషి చేస్తున్నారు అనేది డెఫినెట్గా మా దగ్గర ఇద్దరు జర్నలిస్ట్ ఉన్నారు, మన గతంలో అనుభవం ఉన్నటువంటి వారు అయోధ్య రెడ్డి గారు, పివి శ్రీనివాసరావు గారు. ఇద్దరు సపోర్ట్తో డెఫినెట్గా we'll screen and present good awards next year to the press and media personnel.